హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా కేదారేశ్వర వ్రతం అయితే చేసుకోవడానికి ఊరికైతే వెళ్ళిపోయానండి. నోములు నోసుకోవడానికి మేమైతే థర్డ్ వీక్ నోచుకున్నాము. పౌర్ణానికి అయితే కుదరలేదు. ఆ రోజు మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్దాము, ఇంకా అక్క వాళ్ళు వచ్చేటప్పటికి టైం పట్టిద్దని చెప్పి మేమైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి దీపారాధన అయితే చేసుకోవడానికి వెళ్ళాం. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక చిన్న శివాలయం ఉందండి. అక్కడ కూడా దేవుడిని బయట నుంచి దండం పెట్టేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యి గుడికి వెళ్ళడానికి మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా బుడ్డోడు అయితే హాయ్ చెప్తుండే, అత్తమ్మ అయితే నడవలేక మెల్లగా నడుస్తుంది. ఇంకా టెంపుల్ అయితే బయట ఎంట్రన్స్ అండి. ఇది అమ్మవారి గుడి అండి, సేవలమ్మ తల్లి గుడి. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ శివాలయానికి వెళ్ళొచ్చు. మేమంటే బ్యాక్ సైడ్ ఎంటర్ అయ్యాము అనమాట. అత్తయ్య పాప నడవలేక నుంచుండిపోయారు. ఆ తర్వాత గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాము మేము. ఇది అమ్మవారి గుడి ధ్వజస్తంభం అండి. ఈ శివాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత ఈ గుడికి కూడా అయితే వచ్చాము మేము. ముందైతే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దర్శనం చేసుకొని ఆ శివాలయానికి అయితే బ్యాక్ గేట్ నుంచి వెళ్తున్నాం. ఫ్రంట్ నుంచి అయితే మాకు మెయిన్ రోడ్ దూరం అయిద్దని మా ఇంటి పక్కన బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాము. ఇదిగోండి, బ్యాక్ సైడ్ గేట్లోంచి శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మెయిన్ ఎంట్రన్స్ వచ్చి రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. ఇంకా మేము దీపారాధన చేసుకోవడానికి గుడి వెనకాతలకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే నాగేంద్ర స్వామి, అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి మేము అటు బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి దీపారాధన కోసం ప్లేస్ అయితే చూసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ అక్కడ చాలామంది చేసేసి ఉన్నారు. మేము మార్నింగ్ వెళ్ళేటప్పటికే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే బీపిండితో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. వీడియో తీయమంటే మా బోర్డు అష్టవంకర్లు అటు ఇటు తిప్పి ఎట్లా కొట్లా నా కోసం కళ్ళనీళ్ళు తుడుతాగైతే తీశాడు. ఇంకా తర్వాత పసుపు కుంకుమతో కూడా పద్మం అదంతా వేసుకొని ముగ్గు అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట నేను చక్కగా. ఇంకా అత్తయ్యను ఈయన పక్కన కూర్చున్నారు. అత్తయ్య కింద కూర్చోలేరు కాబట్టి ఎదురుకుండా ఒక గట్టు ఉంటే గట్టు మీద కూర్చున్నారు. ఇంకా నేనైతే గౌరీదేవిని చేసి దీపారాధనకి అయితే అంతా రెడీ చేస్తున్నాను. అత్తయ్య అయితే పక్కన కూర్చొని చెప్తున్నారనమాట. ఇంకా మొత్తం అన్నీ సెట్ చేశాక మా ఆయన కూడా వచ్చి నా పక్కన అయితే కూర్చున్నారు. ఇంకా వాటిలో ఒత్తులు అవన్నీ వేసి ఒక్కోటి ఒక్కోటి తీసి పెడుతున్న తాంబూలం అవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ పెట్టేసిన తర్వాత అత్తయ్య, నేను, మా వారు, బొడ్డోడు అందరం కలిసి దీపారాధన అయితే చేసాము. ఇదిగోండి, ఇక్కడైతే పళ్ళు పూలు తెచ్చినవన్నీ కింద పెట్టుకొని సర్దుకొని ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు తోచినట్టు నాకు వచ్చినట్టు అయితే దీపారాధన చేస్తున్న అత్తయ్య పక్క నుంచి అయితే చెప్తున్నారు. ఇంకా ఆ తర్వాత పూలు పళ్ళు అన్నీ పెట్టేసుకొని దీపారాధన అయితే అవసర దీపాలు అయితే వెలిగించేసాను. ఆల్రెడీ 365 ఒత్తులు నేను ఇక్కడ హైదరాబాద్లో వెలిగించాను. అత్తయ్య కూడా ఇంటి దగ్గర వెలిగించారు కాబట్టి 365 ఒత్తులు అయితే వెలిగించలేదు. నార్మల్గా ఉసిరి దీపం అయితే పెట్టుకున్నాము. నోములు నోసుకుంటున్నాం కాబట్టి టెంపుల్కి వెళ్ళాలని. ఇంకా తర్వాత నేను మా ఆయన మంచిగా మొక్కుకొని దర్శనానికి అయితే ధ్వజస్తంభం నుంచి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడైతే పసుపు కుంకుమ పూలు అవన్నీ వేసాము. ఆ క్లిప్ తీయడానికి ఎవరు లేరు. ఇంకా మా వారిని తీయమంటే ఇంకా తీయలేదు అని చెప్పి ఇంకా నేనే ఇంకా అలా తీసుకున్నాను అనమాట వీడియో. ఇంకా తర్వాత దేవుడి దర్శనం చేసుకోవడానికి ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసాము. అత్తయ్య పాప నడవలేకపోయినా ఓపిక్గా అలాగే వచ్చారనమాట దర్శనం చేసుకోవాలని చెప్పి. ఇంకా ధ్వజస్తంభం దగ్గర 3-3 రౌండ్స్ అయితే తిరిగేసి లోపలికి అయితే వెళ్ళిపోయి లోపల వీడియో అయితే అలౌ చేయలేదన్నమాట. ఇంకా లోపల దర్శనం అయితే చేసుకొని పక్కన అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగున్నారు శివయ్య విగ్రహాలు టెంపుల్ నిండా విగ్రహాలు అవన్నీ చాలా బాగా పెట్టారు. నాకు బాగా నచ్చి కొంచెం వీడియో తీసాను అనమాట. ఇంకా తర్వాత ఈ గుళ్ళో కూడా వీడియో తీయలేదు, బయట మాత్రమే తీసాను. హాల్లో అమ్మవారిని పెట్టి కుంకుమ పూజ అయితే చేసేదైతే అక్కడైతే కొంచెం చిన్న షార్ట్ తీసుకుందామని చిన్న వీడియో తీసాను. ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే లలితా పారాయణం అయితే చదువుతారనమాట పెద్దవాళ్ళు, కుంకుమ పూజలు అవన్నీ జరుగుతాయి. ఇంకా ఇక్కడ కూడా శివయ్య అమ్మవారు విగ్రహాలు అయితే ఉంటాయి, పెద్ద నంది కూడా ఉంటుంది. ఆ లోపల కూడా వీడియో తీయనివ్వలేదు అనమాట. నేనైతే ఇంకా బయట హాల్లో ఉన్న అమ్మవారు కుంకుమ పూజ చేసే దగ్గర తీసాను. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి బావగారు అయితే బియ్యం నానబెట్టి వెళ్ళాము, అవి ఆడించుకొచ్చేసారు మిల్లుకి వెళ్ళి. ఆ తర్వాత అత్తయ్య అరిసెల పాకం కోసం బెల్లం అయితే నానబెట్టేసి స్టవ్కి అయితే దండం పెట్టేసుకొని మంచిగా రావాలని చెప్పి బెల్లానికైతే పాకం అరిసెలకైతే పాకం పెట్టేశారు బెల్లము. అక్క అయితే పిండి వచ్చేసిందని చెప్పి ఒకసారి చెక్ చేస్తుంది మంచిగా ఉన్నదా లేదా అని. పాకం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా పాకం రెడీ అయిపోయాక బియ్య పిండి వేసి చలివిడి అయితే చేస్తున్నారు. ఈ చలివిడి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా చలివిడి అరిసెల కోసము రెడీ చేసిన అమ్మ, అక్క, అత్తయ్య, మా బావగారు. నువ్వు లేవా అంటే నేను వీడియో తీస్తూ కిచెన్లో వంట అయితే చేస్తున్నాను పిల్లల కోసం. అందరూ ఉపవాసం ఉండాలంటే ఉండలేరు కదా, ఇంకా అందుకని చెప్పి మా అమ్మకి, పిల్లలకి, బావగారు వాళ్ళకి వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను టమాటా రైస్ చేయడానికి ఆలు, ఆనియన్స్, మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పోపు అయితే వేయడానికి స్టవ్ మీద కుక్కర్ కూడా పెట్టేసుకొని మసాలాలు అయితే వేసి వంట అయితే చేస్తున్నాను. ఈలోగా చలిమిడి రెడీ అయిపోయింది కదా, ఆయిల్ ఉప్పు జాడీ మీద పెడితే ఆయిల్ ఎక్కువ లేకుండా మంచిగా వస్తాయి, ఏం జరగకుండా అని చెప్పి మా అత్తయ్య ఎప్పుడు అలానే పెడతారు. ఇంకా తర్వాత అక్క మూకుడు పెట్టేసి మంచిగా దండం పెట్టేసుకొని అరిసెలు మంచిగా రావాలని వాళ్ళు అయితే అరిసెలు అక్కడ స్టార్ట్ చేశారు. నేను వచ్చేసి ఇక్కడైతే కిచెన్లో వంట చేస్తున్నాను అనమాట. నాకు నేనే వీడియో తీసుకుంటే వాళ్ళని కవర్ చేస్తూ ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వీళ్ళైతే అరిసెలు స్టార్ట్ చేసేసారు వేయడము. ఇంకా ముగ్గురు కలిసి అమ్మ ఉండలు చేసి ఇస్తుంటే అత్తమ్మేమో చక్కగా మంచిగా ఒత్తి వేస్తుంది. ఇంకా తర్వాత నేను సాయంత్రం దేవుడికి పూజకి కావాల్సినవి అన్నీ అయితే రెడీ చేస్తున్నాను దీపాలు అవి పెట్టడానికి. తర్వాత మండపం కూడా శుభ్రంగా కడిగేసి పసుపు బొట్లు అవి అయితే పెడుతున్నాను. నేను చేస్తుంటే అమ్మ అన్నిట్లో నా కొడుకు ముందుంటాడు, అమ్మ నేను అనుకుంటా వచ్చేస్తాడు అనమాట. ఇంకా వాడు కూడా కొంచెం హెల్ప్ చేశాడు పసుపు అది రాస్తుంటే. ఇంకిద్దరం కలిసి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాం. ఇది వచ్చేసి మా మామయ్య గారు ఉన్నప్పుడు సత్యనారాయణ స్వామి పూజ చేసినప్పుడు మండపం అయితే చేయించారంట. నేను సత్యనారాయణ పూజ చేసినప్పుడు ఇంటికి పెయింట్స్ వేయించుకున్నప్పుడు మండపానికి మంచిగా కలర్స్ అయితే వేయించుకున్నాను. ఇంకా ఆ మండపంలోనే ఎవ్రీ ఇయర్ మేము పెట్టుకొని నోములు కూడా ఈ హాల్లో ఈ మండపం పెట్టుకొని చేసుకుంటాము. ఇంకా అందుకని చెప్పి పైన ఆ పూజ అంతా అయిపోయాక పైన పెట్టేస్తాం. ఇంకా పైనుంచి దింపి శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు పిండితో ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా మండపం అయితే రెడీ అయిపోయింది అనమాట. మండపానికి కూడా తోరణాలు కట్టాలి కాబట్టి మా బాబు నేను కలిసి, మా పెద్ద బాబు నేను మండపానికి తోరణాలు అయితే కడుతున్నాం. బావగారు అప్పుడే అరిసెలు ఒత్తి బయటకు వచ్చారు, కాసేపు నడుము లాగేస్తుందని చెప్పి.
ఇంకా ఇంకోటి ఇలాగ కట్టేసిన తర్వాత ఇంకా అప్పటికే పంతులు గారు వచ్చే టైం అయిపోయిందని చెప్పి ఇంకా లోపల స్టవ్ అంతా తీసేసి ఇంకా మండపం దగ్గర ముగ్గు అయితే వేస్తున్నారు మా అమ్మగారు. ఇంకా అక్కడ మండపం పెట్టి కొంచెం చిన్నగా డెకరేషన్ చేద్దాం అనేటప్పుడు ఈలోగా పంతులు గారు అయితే వచ్చేసారు. అప్పటికే 4 అయిపోయింది అనమాట. టైం ఎలా గడిచిపోయిందో తెలీదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా పంతులు గారు వచ్చి అన్నీ అందిస్తూ ఉంటే మేము గబగబా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు, నేను కూడా త్వరగా రెడీ అయిపోయి పంతులు గారు సర్దేలాగా పూజలు అయితే కూర్చున్నాము. ఎవ్రీ ఇయర్ మా అక్క బావగారు చేస్తారు. ఈసారి ఏంటో మాకు అవకాశం ఇచ్చారు. అంటే మేము ఈసారి కూడా వాళ్ళే చేయమన్నాం, పెద్దోళ్ళు ఉండగా పిల్లలం మేము ఎందుకు, వాళ్ళు చేస్తే వాళ్ళ పక్కన కూర్చొని మేము చేయాలనుకున్నాం. కానీ ఈసారి ఎందుకో బావగారు గట్టిగా పట్టుపట్టారనమాట మమ్మల్నే చేయమని. ఇంకా అయితే మేమైతే పూజలో కూర్చున్నాము. మా అమ్మ అయితే అన్నీ అందిస్తూ ఉంది పక్కన. మా బావగారు ఫ్యాన్ లేదని చెప్పి పంతులు గారికి పాపం విసిరికర్రతో విసురుతున్నారు. ఇంకా మా బుడ్డోడు బయట ఆడుకొని వచ్చి స్నానానికి అయితే మా అమ్మ తీసుకెళ్తుంది. ఇంకా పూజ అయితే అలా జరుగుతుంది అనమాట. పంతులు గారు అయితే చాలా బాగా చేశారు. మా నాన్నగారు అయితే, మా అమ్మ అయితే ముందు పొద్దున్నే వచ్చేసింది, కానీ మా నాన్నగారు అయితే సాయంత్రం వచ్చారు. ఇంకా తర్వాత పూజ అయితే స్టార్ట్ అయింది. మెల్లగా ఒక్కోటి ఒక్కోటి అన్నీ చెప్పి చేస్తున్నారు. ఇక్కడ నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. అందుకోసం నేనే పక్కన ఫోన్ పెట్టుకుని పూజ చేసుకుంటూ అట్లా వీడియో అయితే తీసానమాట. నాకు కూడా ఒక గుర్తుగా ఉంటుంది, పూజ చేయొచ్చుగా శ్రద్ధగా వీడియో ఎందుకు అని. అలా ఏం లేదు, నాకు కూడా ఒక మెమరీ గుర్తుగా ఉంటుంది. మా పెళ్ళయ్యాక మేము కూడా నేను చాలా ఇయర్స్ తర్వాత మేము కూడా పూజ చేసామని చెప్పి నాకు కూడా ఒక మెమరీగా ఉంటుందని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే తోరణాలు అయితే కలశం మీద వేసి పువ్వులు అవి పెట్టి పూజ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పంతులు గారు ఒక్కోటి ఒక్కోటి అన్నీ చెప్తున్నారు. ఇక్కడైతే నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అవన్నీ కొడుతున్నాము. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. పంతులు గారు ఎర్లీగా వచ్చారన్న మాటే కానీ చాలా బాగా చేశారు. పూజ అంతా చాలా ఫాస్ట్గా అయింది. మాకు కూడా కొంచెం కంగారు లేకుండా ప్రశాంతంగా ఉంది. చాలా బాగా జరిగింది. మా ఆయన ముందు మా ఆయన గురించి చెప్పాలి. ఈయనైతే పూజలు పునస్కారాలు అని అంటే అంత ఓపిక చూపించారు. ఈయన కూడా చాలా ఓపికగా శ్రద్ధగా పెట్టి పూజ అయితే చేశారు. కొబ్బరికాయ కొట్టమంటే మాత్రం నాకు ఎడం చేత్తో, ఎడం చేయి ఎక్కువ వాడతారనమాట. నాకు ఎడం చేత్తో రాదు నువ్వు కొట్టే అని అంటున్నారనమాట. అక్కడ ఎలా కొట్టినా పర్వాలేదు, భక్తితో కొడితే చాలని చెప్పి పంతులు గారు చెప్తున్నారు. నేను కొట్టిన తర్వాత తను కూడా కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇంకా తర్వాత మేము మాది రాసినోము అనమాట. అరిసెలు, అప్పాలు, ఒక్కలు అవి అయితే చేసాము. ఇంకా తర్వాత తాంబూలం నైవేద్యం అన్నీ పెట్టి అక్కడే రాసి పోసి పరమాన్నం అన్నీ పెట్టి పూజ అవి తీయడానికి నాకు అవైలబుల్ అది నాకు ఎలా వీలైతే అలా తీసాను అనమాట వీడియో. ఇంకా పూజ అయిపోతుండగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కొబ్బరికాయ కొడుతూ చేపించారనమాట. ఇంకా పంతులు గారు అయితే పూజ ఇంకా అలా జరుగుతుంది. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా అందరం కలిసి ఇంకా అత్తయ్య అమ్మ వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా పూజ అవుతుండగా ఇంకా తర్వాత నైవేద్యం అది చెల్లించి గంట అయితే కొట్టారు. పంతులు గారు నైవేద్యం అయితే చూపించమన్నారు. ధూపం దీపం నైవేద్యం అన్నీ చూపించమన్నారు. ఇంకా తర్వాత మేము ప్రసాదం పెట్టి లేచిన తర్వాత అక్క బావగారు కూడా ప్రసాదాలు అరిసెలు అవన్నీ పెట్టేసి టెంకాయ అయితే కొట్టారనమాట వాళ్ళు కూడా. ఇంకా తర్వాత మా పెద్దోడు చిన్నోడు మా అత్తయ్య అందరూ కలిసి కొబ్బరికాయ అయితే కొట్టారు.
ఇంకా ఇంకోటి రాసి నోమని చెప్పాం కదా, అక్కడ ఇస్తరాకులు అన్నీ వేసి కొబ్బరికాయలు, అరిసెలు, పరమాన్నం అన్నీ అక్కడ పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళు కూడా చేసిన తర్వాత అత్తయ్య కూడా అన్నీ పెట్టేసి దండం అయితే పెట్టుకున్నారు. అత్తయ్య గారు కూడా అరిసెలు, అప్పాలు, వక్కలు అన్నీ పెట్టేసి టెంకాయ కూడా కొట్టి అత్తయ్య కూడా దర్శనం చేసుకొని పక్క వెళ్ళిపోయిన తర్వాత మా బుడ్డోడు, మా పెద్ద బాబు వచ్చి వాళ్ళు కూడా అయితే అన్ని ప్రసాదం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టారు. మా పెద్దోడైతే నోములకి చాలా తక్కువ, చదువు నిమిత్తం ఎక్కడో వేరే దగ్గర ఉండడం అలా అవుతూ ఉంటుంది. ఈసారి మా పెద్ద బాబు కూడా మాతోనే ఉన్నాడు నోములకి చాలా ఇయర్స్ తర్వాత. తర్వాత మా చిన్నోడు కూడా కొబ్బరికాయ ఆడుతుంది. నాకు ఒక్కడే అండి, మా తోటికోడలు వాళ్ళ బాబుని కూడా నేను మా పెద్దోడనే చెప్తాను. అక్కకు ఒక బాబు, నాకు ఒక బాబు అనమాట. ఇంకా మా చిన్నోడు కూడా టెంకాయ కొట్టడానికి వేరే సాహసం అయితే చేసేసాడు, మొత్తానికి టెంకాయ అయితే కొట్టేశాడు. ఇంకా తర్వాత పంతులు గారు మా అందరికీ అక్షంతలు అవి ఇచ్చేసి, ఇదేంటి ఏమంటారు దాన్ని గుర్తుకు రావట్లేదు, అక్షంతలు అవి ఇచ్చి ప్రదక్షిణ అయితే చేయమని చెప్పారు అందరికీ. ఏమంటారో సడన్లీ నాకు గుర్తు రావట్లేదు. మా నాన్నగారికి మా అమ్మ పిలుస్తున్నారు, మా నాన్న అయితే వచ్చారు, అంతకుముందే వచ్చి బయట కూర్చున్నారనమాట. ఇంకా నాన్న కూడా అక్షంతలు పూలు అన్నీ ఇచ్చేసి ఇంకా అందరికీ మళ్ళీ ఒకసారి గోత్రనామాలు అన్నీ చదివి అక్షంతల పూలు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మాకు కూడా తీర్థం ఇచ్చేసారు అందరికీ. అమ్మ, నాన్న, చిన్నోడు అందరూ మేము అందరూ తీసుకున్న తర్వాత కథ అయితే స్టార్ట్ అయిపోయింది. పంతులు గారు అయితే కార్తీక పౌర్ణమి కథ మొత్తము మంచిగా చదివి వినిపించారు. కథ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా పూజ అయితే పూర్తి అయిపోయింది. ఆ తర్వాత కొంచెంసేపు మేము పాటలు అయితే పాడుకున్నాం, శివయ్యవి, లింగాష్టకం అవన్నీ. ఇదిగోండి మాది రాసినోము. ఇంకా తోరాలు అవి కలిసానికి వేసి మండపంలో అలా అయితే సెట్ చేసుకున్నాము. కింద అయితే చక్కగా అరిసెలు అన్నీ చేశాను. ఇంకొంచెం డెకరేషన్ అది చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం లేదండి. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయాక పంతులు గారు టెంపుల్కి వెళ్ళేసి రమ్మన్నారని చెప్పి మా పక్కనే ఉన్న వేరే శివాలయానికి అయితే మార్నింగ్ వెళ్ళిన గుడి వేరు, ఈవినింగ్ వెళ్ళిన గుడి వేరండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంటి పక్కన ఉన్న శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. అందరం కలిసి కాళ్ళు అయితే కడుక్కొని దర్శనం చేసుకోవడానికి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. వెళ్ళేటప్పటికి భజన అయితే చేస్తున్నారు, చాలా బాగా పాడుతున్నారండి పాటలు అయితే. ఇంకా భజన చేస్తుంటే మేము కూడా లోపలికి వెళ్ళి దర్శనానికి అయితే లైన్లో నుంచి ఉన్నామంట. ఫుల్ క్రౌడ్ ఉంది ఆ రోజు కూడా, చాలామంది నోములు నోసి గుడికి అయితే వచ్చారు. ఇంకా తర్వాత పంతులు గారికి పళ్ళు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవన్నీ ఇచ్చేసాం. మా అక్క అన్నీ ఇచ్చింది. లైన్లో నుంచున్నాం. మాకైతే పూజ అష్టోత్తరం అవన్నీ చదువుతున్నారు పంతులు గారు. శివయ్య చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇంకా శివయ్య పూజ అయితే జరుగుతుందన్నమాట. తెచ్చినవి భక్తులు అందరి కలిపి పెట్టి ఒకసారి అగరబత్తులు, ధూపం, దీపం అన్నీ చూపించి మంచిగా పూజ అయితే చాలా బాగా చేశారండి. అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో శివయ్యని చూస్తూ అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. హారతి ఇచ్చేశారు. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక అమ్మ మాకు పసుపు కుంకుమ తాంబూలం అయితే ఇచ్చింది. గాజులు వేయించుకోమని డబ్బులు కూడా ఇచ్చింది. అమ్మ పెట్టేసిన తర్వాత ఇంకా మా మేనత్త, మా తోటికోడలు వాళ్ళ అక్క ఇలాగ అందరూ బ్లౌజ్ పీసులు అయితే తాంబూలం అయితే పెట్టారనమాట. ఇంకా పిలుచుకున్నాం కొంచెంమంది బంధువుల్ని, వాళ్ళు కూడా వచ్చారు. అంటే ఎక్కువ మందిని ఏం పిల్లలు ఒక 20 మెంబర్స్ దాకా పిలుచుకున్నాము. ఇంకా అమ్మ పెట్టేసిన తర్వాత మా అత్తయ్య పెట్టిన తర్వాత మా అక్క వాళ్ళ అక్క పెట్టకూడదు కాబట్టి ఇంకా మా అమ్మనే పెట్టేయమంటే ఇంకా మా అమ్మ పెట్టింది అనమాట. అక్కవి మా ఇద్దరికి తాంబూలం ఇచ్చేసింది. తాంబూలం పెట్టిన తర్వాత గాజులు వేయించుకొని డబ్బులు అయితే ఇచ్చారు. ఇంకా అమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత మా మేనత్త పెడుతుంది అనమాట. ఈమె మా అత్త భవానీ అత్త, మా మేనత్త. తను కూడా పెట్టేసిన తర్వాత ఇంకా మా సుశీల అక్కవి కూడా తాంబూలం అయితే పెట్టేశారు. పూజ అయితే చాలా ప్రశాంతంగా ఈసారి చాలా పీస్ఫుల్గా అయింది. త్వరగా పంతులు గారు త్వరగా వచ్చారన్న మాటే కానీ త్వరగా రావడం ఒక అందుకు మంచిదే అనిపించింది మాకు కూడా. వంట అయితే ఈసారి మేము ఇంట్లో చేయలేదండి, క్యాటరింగ్ అయితే ఇచ్చేసాం ఫుడ్. ఎవ్రీ టైము వంట ఇంట్లో పెట్టుకుంటుంటే మాకు పూజ టైంకి లేట్ అయిపోతుంది, హడావిడి అయిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఈసారి అయితే మేము ఫుడ్ బయట క్యాటరింగ్ ఇచ్చేసాము. 20 మెంబర్స్కి ఎప్పుడూ చేయరు, ఈసారి మా అదృష్టం ఏమో 20 మెంబర్స్కి చేసే అతనైతే దొరికారు. కానీ ఫుడ్ అయితే చాలా బాగా చేశారండి. ఇంకా తర్వాత మా అమ్మ తాంబూలం అది పెట్టేసిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని అందరి దగ్గర. ఇంకా మా బుడ్డోడు చూడండి అరిసెలకి కాపలా కూర్చున్నాడు అనమాట పక్కన. వాడికి అరిసెలు అంటే అంత పిచ్చో, అరిసెలు ఎప్పుడు ఇస్తారా అని దేవుడి దగ్గర అరిసెలు తీసుకోవడానికి. ఇంకా మా అమ్మ వేయలేదని అక్షంతలు వాడే కూర్చొని వాడే వేసేసుకుంటున్నాడు. అరిసెల కోసం కూర్చొని ఎప్పుడెప్పుడు ఇస్తారా తిందామా అని కూర్చున్నాడు పాపం బిడ్డ. ఇంకా తర్వాత ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము మా అక్క దగ్గర కూడా ఇద్దరం కలిపి. మా అక్క వాళ్ళ అక్క అండి తిన మా తోటికోడలు గ్రీన్ శారీ ఆవిడ, మా అమ్మ మా మేనత్త. ఇంకా ఫుడ్ అయితే మేము ఆ రోజు వైట్ రైసు, పులిహోర, ముద్దపప్పు, రసము, వంకాయ కర్రీ, రసము, కందకూర, పులుసు, ఇంకా పులుసు, నేతి బీరకాయ పచ్చడి, పరమాన్నం అవైతే చేయించుకున్నామండి. ఇంకా భోజనాలకైతే పిల్లలందరూ కూర్చున్నారు. ఇంకా తర్వాత మేము కూడా ఒక 2 నిమిషాలు బయట కూర్చొని ఇంకా అలా రిలాక్స్ అయ్యాము, నడుము లాగేస్తుందని చెప్పి. ఆ తర్వాత మా నాన్న మా మామయ్య వాళ్ళు కూడా కూర్చున్నారు బయట, కాసేపు మాట్లాడుతూ అలా కూర్చున్న లోపల పిల్లలు భోజనం చేస్తుంటే. ఇంకా అమ్మ కూడా వచ్చి అలా కూర్చుంది. తర్వాత మా నాన్న, మా మామయ్య, మా అన్నయ్యలు ఇద్దరు కూడా కూర్చున్నారు. మా ఆడపడుచు అలా ఆయన అందరూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత భోంచేసి పెద్దమ్మ వాళ్ళు అయితే కాసేపు బయట కూర్చొని, మా తర్వాత పంతులు గారు, మేము, అమ్మ, అత్తయ్య మేమందరం ఒకసారి కూర్చున్నాము. అలా మొత్తం అయితే భోజనాలు అయితే ఫినిష్ చేసిన తర్వాత పంతులు గారికి అయితే తాంబూలం ఇచ్చాము. మా నోముల పూజ అయితే ఈసారి చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.